ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు రామ్ యాదవ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందంటూ రేవంత్ రెడ్డి చాలా గట్టిగా చెప్తా ఉన్నాడు. మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు దీనికి?
గెలవకనే మేము గెలిచినట్టు రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడండి. ఎందుకంటే నిన్న ఎప్పుడైతే రేవంత్ రెడ్డి రోడ్ షో చేసి ప్రజలను భయభ్రాంతులు చేసి మేము ఉచిత కరెంటు కట్టు, సన్నబియ్యం కట్టు, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్లన్నీ కూడా కట్ అయిపోతాయి ఒకవేళ కాంగ్రెస్ పార్టీని ఓడగొడతా అని చెప్పి ఆయన చెప్పలేకనే చెప్పిండు నవీన్ యాదవ్ ఓడిపోతున్నాని. దీన్ని బట్టి ఒక రాష్ట్ర సీఎంఏ మన ఆయన యొక్క ఓటమిని అంగీకరించిండు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఖచ్చితంగా మాగంటి సునీతక్క థండర్ మెజారిటీతో గెలుస్తుంది.
అంటే ముఖ్యమంత్రి అయ్యుండి రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళడం, ఉప ఎన్నికల్లో ప్రచారం చేయడం, ఆయన భయపడుతున్నారు అనుకుంటున్నారా లేకపోతే ధీమా వ్యక్తం చేస్తున్నాడు అనుకోవచ్చు?
సరే, అలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని కాంగ్రెస్ పార్టీలు అనుకుంటారు, మేము అనుకుంటలేమని. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ జూబ్లీహిల్స్లో వచ్చి ఎలక్షన్ ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఇలా మా ktr గారు ఒక్కరే రోడ్ షోలు చేసి రేపు ktr గారు, హరీష్ రావు గారు మా పార్టీని గెలిపిస్తున్నారు. ఒక రాష్ట్ర సీఎం ఒక అందులో బై ఎలక్షన్కి వచ్చిందంటే మీకు అర్థమైపోయింది ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి ఏందన్నది. ప్రజలు గ్రహిస్తున్నారు, జనాలు గ్రహిస్తున్నారు. నిన్న ఆ షోలో కూడా, రోడ్ షోలో కూడా జనాలే లేరు. అదే మా ktr గారి షోలో అయితే బ్రహ్మాండమైన బ్రహ్మరథం పట్టిరు జనాలు. ఎందుకంటే సార్, ఇలా రేవంత్ రెడ్డి ఒక చిన్న బై ఎలక్షన్ ఇది. రవీని యాదవ్ అనే ఒక రౌడీ షీటర్ కొడుకుని ఇలా ఇక్కడ టికెట్ ఇచ్చారు. సో వాళ్ళ సర్వేలలో వాళ్ళు ఓడిపోతున్నామని క్లియర్గా వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి ఇవాళ ఒక మైనార్టీని తీసుకొచ్చి ఇలా మినిస్టర్ ఇచ్చిర్రు. అర్థమైందా? ఇవాళ 4 లక్షల ఓటర్లు ఉన్న జూబ్లీహిల్స్లో మైనార్టీలు లక్ష ఉంటే అంటే లక్ష మైనార్టీ ఓటర్లకు మీరు మినిస్టర్ ఇస్తాం. మరి హిందువులకు ఎవరికి అంటే ప్రతి ఒక్క హిందూకి మీరు ఎమ్మెల్యేకి మనం మినిస్టర్ ఇచ్చుకుంటే పోవాల్సింది. మరి క్రిస్టియన్ మైనార్టీ వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా మరి ఒక మినిస్ట్రీ, వాళ్ళకు కూడా ఇవ్వండి, ఒక ఎమ్మెల్సీ ఇచ్చి వాళ్ళకు కూడా ఒక పదవి ఇవ్వండి. మరి ఎటుపోతుంది రాజకీయం? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా చిల్లర రాజకీయాలు చేస్తుంటే ఇక మనం ఎటుపోతుంది దేశము? ఈయన వల్ల కావట్లేదు, రాష్ట్రాన్ని ఏ విధంగా ముంగటి తీసుకువెళ్ళాలని ఈయన వల్ల కాదని తెలిసి యావత్ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మరథం బట్టి ఇలా మాగంటి సునీత గారిని గెలిపిస్తున్నారు. ఇక్కడ
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో 1,50,00,000 నిధులు ఇచ్చినాం, ఖచ్చితంగా ప్రజలంతా మా వైపే ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినా వెళ్ళినా, కాంగ్రెస్ పార్టీ నేతలు వెళ్ళినా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెళ్ళినా ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఓట్లు ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కి వేద్దామన్నట్టు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నారు.
1,50,00,000 బొందన. వాళ్ళ రూలింగ్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఎవరు సీఎం చుట్టూ 10 కోట్లు ఇవ్వలేడు ఇప్పటివరకు కాన్స్టిట్యున్సీకి. ఈయన 150 కోట్లు ఏడికెళ్ళి ఇచ్చిండండి ఇక్కడికి? జూబ్లీహిల్స్కి 150 కోట్లు ఇచ్చిండని మీరు అంటున్నారా, లేకుంటే 1,50,00,000 అంటున్నారా?
1,50,00,000 జూబ్లీహిల్స్ నియోజకవర్గం.
1,50,00,000 అది మా కార్పొరేటర్ ఫండ్ తీసుకొస్తారండి. 150 కోట్లు అనండి మీరు. ఇలా 10 కోట్లు ఇయ్యని కానీ అలా ఎమ్మెల్యేకి ఈయన దగ్గర ఫండ్స్ లేవు. నువ్వు ఏడికెళ్ళి ఇస్తాడండి 150 కోట్లు జూబ్లీహిల్స్కి? గత ప్రభుత్వంలో మా మాగంటి గోపీనాథ్ అన్న చేసిన సర్వీస్ని బట్టి గత 12 ఏదైతే 2 టైమ్స్ ఎమ్మెల్యే ఉండి ఇప్పుడు థర్డ్ టైం ఏదో అనివార్యాల కారణంలో హెల్త్ ఇష్యూస్లో చనిపోయాడు. కాబట్టి ఇలా ఎమ్మెల్యే నిధులు ఇస్తే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుండే కదండి. కార్పొరేటర్లకు లేదు ఫండు, అటు ఎమ్మెల్యేలకు లేదు ఫండు. ఎటు పోతుందండి అసలు రాష్ట్ర బడ్జెట్ ఎటు పోయిందో అర్థం అవ్వట్లేదు. మొత్తం ప్యాకేజీలు తీసుకెళ్ళి ఢిల్లీలో అప్పచెప్తున్నాడు. ఇక రాష్ట్రం ఏడికెళ్ళి అభివృద్ధి అవుతుంది, ఏడికెళ్ళి ముంగటికి వెళ్తుంది?
అంటే 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండు, అప్పుల పాలు చేసిండు. నేను అధికారంలోకి వచ్చినాక 2 ఏళ్ల కాలం పాటు హైదరాబాద్ నగరాన్ని కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని కావచ్చు మొదటి స్థానంలో ఉండడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నా అని చెప్తా ఉన్నారు.
లేదని నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు ధృతరాష్ట్ర అయిపోయి ఉంటాడు. ఆయన కళ్ళు కనిపిస్తలేవు. మహాభారతంలో ధృతరాష్ట్రుని పాత్ర మీకు తెలుసు కదా. ఒక్కసారి మీరు జూబ్లీహిల్స్ వెళ్ళండి, కోకాపేట వెళ్ళండి, ఆ వైపు ఏ విధంగా డెవలప్మెంట్ చేశారు గత 10 ఏళ్ళు మా ktr గారు IT minister ఉన్నప్పుడు రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇవాళ స్వయంగా పక్క రాష్ట్రం సినీ యాక్టర్లే రజనీకాంత్ గారు ఒప్పుకున్నారు, ఏమని, నేను హైదరాబాద్లో ఉన్నానా లేకుంటే అవుట్ ఆఫ్ కంట్రీలలో ఉన్నానా అని. అంటే ఆ విధంగా 10 ఏళ్ళు డెవలప్మెంట్ చేశారండి మా ప్రభుత్వము. ఇలా అప్పులు అప్పులు అని అన్నారు, మా మీద నిందేస్తున్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం 2 ఏళ్ళలో ఎన్ని కోట్ల అప్పులు చేసిందండి? ఎన్ని కోట్లు? మరి ఏం అభివృద్ధి చేసిరు? ఒక 50 కోట్లు, ఒక 1,00,000 కోట్లు పెట్టి ఏదైనా ఫౌండేషన్ స్టార్ట్ చేసిరా, లేకుంటే ఎక్కడైనా కొబ్బరికాయ కొట్టిరా? ఇలా రాష్ట్రం ఎటుపోతుంది?
పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇంటికే చేరవేస్తున్నాం, సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం, ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నాం, 500కే సిలిండర్ ఇస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలే, ప్రజలంతా కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారంటూ చెప్తా ఉన్నారు.
ఎక్కడిస్తుండండి? ప్రబలను మభ్య చేసి ప్రజలను అయితే నిజంగా కూడా పిచ్చోళ్ళని చేసి ఇలా తిప్పుకుంటున్నాడు. ఏ ఒక్క పదం కూడా ఇస్తలేడు. మహిళలకు 2500 అన్నాడు, అది లేదు. తులం బంగారం అన్నాడు, షాదీ ముబారక్ అన్నాడు, దానికి తులం బంగారం లేదు, నిరుద్యోగ భృతి లేదు. నిజంగా చెప్తున్న 420 హామీలు ఇచ్చి అవి నెరవేర్చకుండా ఇలా పబ్లిక్లో ఏ ముఖం పెట్టుకోలేదు. నిన్న సీఎం మీటింగ్ అవుతుంది, అక్కడ లేడీస్ ఎంత గోల చేస్తున్నారు, అది ఎవరన్నా చూపించారా మీడియాలలో? చూపెట్టలేరు. నిజంగా కూడా ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేయడం తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాకు తెలిసి 17, 18, 19 నాకు తెలియదు సంఖ్య, కానీ ఈ ముఖ్యమంత్రి తిన్నంత తిట్లు జనంలో ఏ ముఖ్యమంత్రి కూడా తినలేడని ఆ విధంగా తిడుతున్నారు పొట్టు పొట్టున. కానీ ఎందుకు చెప్పాలంటే ప్రజలకు హామీలు ఎందుకు ఇవ్వాలి, ఇది చేస్తా అది చేస్తా అని మనతోటి అయ్యింది చెప్పుకోవాలి, ప్రజలకు వెళ్ళాలి. గెలవమన్న సంకల్పంతో ఏదో 420 హామీలు ఇచ్చారు, సో దేవుని దయవల్ల గెలిచిరు. ఏం హామీలు నిలబెట్టిరండి? 1,00,000 మంది అడిగితే 1000 మందికి ఇస్తే సరిపోతుందా? కాదు కదా. ఇవాళ గ్యాస్ సిలిండర్ 1000 రూపాయలు ఏంది, వాడు ఇంట్లో గ్యాస్ సిలిండర్ వేసి ఇస్తలేడు. ఏడికెళ్ళి ఇస్తుండండి? ఏడికెళ్ళి వస్తుంది 500కు? రమ్మనండి, పబ్లిక్లో చర్చకు రమ్మనండి.
కంటోన్మెంట్ నియోజకవర్గం ప్రజలు ఆదరించారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా ప్రజలు ఆదరిస్తారు. బీఆర్ఎస్ పార్టీ అనేది భూస్థాపితం కాబోతుంది అంటూ కూడా చెప్తా ఉన్నారు.
కంటోన్మెంట్ కేవలం ధన ప్రమాణంతో గెలిచిరు సార్. మొత్తం డబ్బులు విచ్చలవిడిగా దగ్గర దగ్గర 40-50 కోట్లు అధికార దుర్వినియోగం చేసి రూలింగ్ గవర్నమెంట్ కాబట్టి అక్కడ కంటోన్మెంట్లో గెలవడం జరిగింది. సేమ్ అదే స్ట్రాటజీ ఇక్కడ కూడా చేయాలని చూస్తున్నారు, కానీ పబ్లిక్ కంటోన్మెంట్లో ఆదరించినట్టు ఇక్కడ ఆదరించారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డబ్బులు ఖర్చు పెట్టకుండానే నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు అని చెప్తా ఉన్నారు.
సమస్యనే లేదండి, డిపాజిట్ కూడా రాదని మేము అనుకుంటున్నాము. మాకు పోటీ కేవలం బీఆర్ఎస్ తోటి కాంగ్రెస్ తోటి అనుకుంటున్నాము, కానీ కాంగ్రెస్ డిపాజిట్ కూడా రాదని మేము అనుకుంటున్నాం నవీన్ యాదవ్కి. నిజంగా కూడా మాకు ఎంత లేదన్నా 30 నుంచి 40 వేల మెజార్టీ, థండర్ మెజార్టీ వస్తుంది సునీతకు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది?
సైలెంట్ ఓటింగ్ జరగబోతుంది. ప్రతి ఒక్క ఓటర్ కూడా మేము ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడల్లా అదే చెప్తున్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వమే బాగుండే, గత 10 ఏళ్ళు వాళ్ళు చేసిన సంక్షేమము 24 గంటలు కరెంటు, నీళ్లు, నిధులు, నియామకాలు బాగుండే, సస్యశ్యామలంగా ఉండే తెలంగాణలో. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా దళిద్రం అయిపోయింది, శని పట్టుకున్నాడు ఈయన సీఎం అని చెప్పి ప్రజలు అంటున్నారు. ఇక క్యాండిడేట్ని అయితే అసలు ఎవరు గుర్తు కూడా పడతలేరు.